Praise the lord. ప్రభు యేసుక్రీస్తు నామమున శుభములు. యేసుక్రీస్తు వారు 12 మంది శిష్యులు ఏర్పాటు చేసుకున్నారు. అయితే ఈ 12 మంది అపోస్తుల్లో ఇస్కరియోతు యూదా అనే ఈ శిష్యుడు యేసుక్రీస్తు విరోధంగా పాపం చేశాడు. యేసుక్రీస్తుని 30 వెండి నాణేలకి ఆయన్ని సిలువకి అప్పగించేశాడు. అయితే ఈ తప్పిపోయిన యూదా స్థానంలోకి వేరే ఎవరిని తీసుకోవాలని మిగిలిన 11 మంది అపోస్తులు ఆలోచన చేస్తూ మరి ఈ విధంగా మాట్లాడతారు. అపోస్తుల కార్యం మొదటి అధ్యాయం 21వ వచనము. కాబట్టి యోహాను బాప్తిస్మిచ్చినది మొదలుకొని ప్రభువైన యేసు మన ఎదురుండి పరమునకు చేర్చుకొనబడిన దినము వరకు ఆయన మన మధ్య సంచరించుచుండిన కాలమంతయు మనతో కలిసిన వీరిలో ఒకడు మనతో కూడా ఆయన పునరుద్ధానం గూర్చి సాక్షి యుండుట ఆవశ్యకమని చెప్పెను. 23వ వచనంలో ఆ ఇద్దరు ఎవరంటే మత్తీయ, యోసేపు. వీళ్ళిద్దరి పేరున చీట్లు వేస్తారు. అయితే వీరు ఎవరు అంటే యేసుక్రీస్తుని నమ్మకంగా వెంబడిస్తున్నవారు. యేసుక్రీస్తు బాప్తిసమిచ్చి యోహాను చేత మరి యోర్దాను నదిలో బాప్తిసం తీసుకున్నప్పటి నుండి యేసుక్రీస్తు వారు పరలోకానికి ఆరోహణమయ్యేంత వరకు కూడా ఈ మత్తీయ, ఈ యోసేపు యేసుక్రీస్తుని వెంబడిస్తూనే ఉన్నారండి. అయితే యోహాను సువార్త 6వ అధ్యాయంలో 6వ అధ్యాయం 52వ వచనము, యూదులు ఈయన తన శరీరము ఎలాగూ తిననీయగలడని ఒకరితో ఒకడు వాదించిరి. కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తం త్రాగితేనే కానీ మీలో మీరు జీవం కలవారు కారు. అయితే యేసు ప్రభువారు ఈ యొక్క 6వ అధ్యాయంలో మొత్తంలో ఆయన నా శరీరం తిని నా రక్తం త్రాగువాడే నిత్య జీవం గలవాడు అనే మాటలు చెప్తున్నప్పుడు చాలా మంది యూదులు, శాస్త్రులు వీరందరూ ఇది కఠినమైన మాట, ఈ మాటలే, ఈ బోధ ఎవరు వింటారు, ఆయన రక్తాన్ని ఎలా తాగాలి, ఆయన శరీరాన్ని మనం ఎలా భుజించాలని ఒకటే కలవరపడుతుంటే 12 మంది శిష్యులు కాకుండా మిగిలిన చాలా మంది శిష్యులు ఉన్నారు. మిగిలిన శిష్యులు యేసుక్రీస్తు యొక్క 12 మంది అపోస్తులు కాకుండా చాలా మంది శిష్యులు వెంబడించారు. వారు కూడా ఈ మాటలు కఠినమైన మాటలుగా ఎంచుకుంటారు. ఇదే 6వ అధ్యాయం యోహాను సువార్త 6వ అధ్యాయం 60వ వచనంలో ఆయన శిష్యులు అనేకులు ఈ మాట విని ఇది కఠినమైన మాట, ఇది ఎవడు వినగలడని చెప్పుకొని. చూడండి, యేసుక్రీస్తును వెంబడిస్తున్న శిష్యులు కూడా మరి నేనే నిజమైన ఆహారాన్ని, నా శరీరం తిని నా రక్తం త్రాగువాడు నిత్యం జీవం గలవాడని యేసుక్రీస్తు చేస్తున్న ఈ బోధ వారికి ఎలా ఉందంటే కఠినంగా ఉంది. ఈ మాటలు ఎవడు వింటారు అని చెప్పేసి ఇదే 6వ అధ్యాయం 66వ వచనంలో అప్పటి నుండి ఆయన శిష్యులు అనేకులు వెనుక తీసి మరి ఎన్నడూ ఆయన వెంబడించలేదు. చూడండి, చాలా మంది ఆయన చేసిన అద్భుత కార్యాలు, సూచక్రియలు చూసి ఆయన వెంబడించిన వారు ఈ యొక్క యేసుక్రీస్తు యొక్క వాక్యం దగ్గరికి వచ్చేసరికి, ఆయన బోధ దగ్గరికి వచ్చేసరికి ఇది కఠినంగా ఉంది, ఈ మాటలు ఎవరు వింటారని చెప్పేసి యేసుక్రీస్తుని వెంబడించడం మానేశారు. కానీ ఈ యొక్క మత్తీయ, ఈ యొక్క యోసేపు మాత్రం యేసుక్రీస్తుని వెంబడిస్తూనే వస్తున్నారండి. ఆయన బాప్తిసం తీసుకున్నప్పటి నుండి కూడా చాలా మాటలు మాట్లాడినా చాలా మంది తిరుగుతున్నారు, యేసుక్రీస్తుని వెంబడిస్తున్నారు, మధ్యలో మానేస్తున్నారు, ఆగిపోతున్నారు, మళ్ళా లోకం వైపు వెళ్తున్నారు. కానీ ఈ యొక్క మత్తీయ యోసేపు మాత్రం యేసుక్రీస్తుని వెంబడిస్తూనే ఉన్నారు. దానికి ప్రతిఫలంగా మత్తీయ పేరిట చీటి వచ్చింది. యూదా కోల్పోయిన అపోస్తలత్వం మత్తీయకి దక్కింది. చూడండి, యేసుక్రీస్తు నమ్మకంగా వెంబడించినప్పుడు ఆయన ఏమిచ్చాడు అంటే అపోస్తులుడిగా, యేసుక్రీస్తుకి 12 మంది అపోస్తులు ఒకటిగా ఈ యొక్క మత్తీయ చేర్చబడ్డాడు. ఇప్పుడు ఈ 12 మంది శిష్యులు ఏం చేస్తారంటే రేపు పరలోకంలో మత్తయి సువార్త 19వ అధ్యాయము 28వ వచనము, యేసు వారితో ఇట్లనెను, ప్రపంచ పునర్జన్మమందు మనుష్య కుమారుడు తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉండినప్పుడు నన్ను వెంబడించిన మీరును 12 సింహాసనం మీద ఆసీనులై ఇశ్రాయేలు 12 గోత్రముల వారికి తీర్పు తీర్చుదు. చూడండి, రేపు పరలోకంలో యేసుక్రీస్తు సింహాసనం పక్కన మిగిలిన 12 మంది అపోస్తులు కూడా కూర్చొని ఇశ్రాయేలీల 12 గోత్రాల వారికి తీర్పు తీర్చబోతున్నారు. అందులో ఈ మత్తీయ కూడా యేసుక్రీస్తు సింహాసనం పక్కన ఒక సింహాసనం ఎవరికి ఉంది అంటే ఈ మత్తీయకు ఉంది. చూడండి, భూమి మీద ఈ యూదా ఏం కోల్పోతున్నాడో అతనికి అర్థం కాలేదు. కేవలం 30 వెండి నాణేల కోసం యేసుక్రీస్తుని అమ్ముకున్నాడు. కానీ యేసుక్రీస్తు నమ్మకంగా వెంబడించిన ఈ మత్తీయకి ఏమొచ్చిందంటే పరలోకంలో యేసుక్రీస్తు పక్కన సింహాసనము మత్తీయకు వచ్చింది. కాబట్టి యేసుక్రీస్తుని నమ్మకంగా వెంబడిస్తే ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు చాలా అద్భుతంగా ఉంటాయి. కాబట్టి ఈ తప్పిపోయిన యూదా వల్లే ఎవరు ఉండకూడదు. చాలా మంది యేసుక్రీస్తుని వెంబడించడం మానేస్తున్నారు, మళ్ళా లోకంలో కలిసిపోతున్నారు. కాబట్టి ప్రియ సంగమం, ఎవరు కూడా అలా ఉండకూడదు. యేసుక్రీస్తుని నమ్మకంగా వెంబడిస్తే ఆయన మనల్ని చాలా ఆశీర్వదిస్తాడు.